Welcome to my channel Leela Ganne. ఈరోజు నేను దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారు మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి కట్టు పొంగల్ నైవేద్యంగా పెడతాం. సో ఈ నైవేద్యం ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అండ్ చాలా హెల్తీ కూడా. ఈ పొంగల్ని మీరు ఎలా చేయాలో చివరి దాకా చూసి మీరు కూడా తప్పకుండా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. సో దీనికోసం ఫస్ట్ నేను ఇలా బియ్యం తీసుకున్నానండి. మూడు గ్లాసుల బియ్యం అయితే ఒక గ్లాస్ అంతా పెసరపప్పు అదే గ్లాస్తో తీసుకోవాలి మనము. సో మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాస్ అంతా పెసరపప్పు, కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు పెసరపప్పు అనేది. ఇది బాగా ఒక అర్ధగంట ముందు నానబెట్టుకుంటే బియ్యం అనేది మనకు పొంగల్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. సో ఇలా మనం కుక్కర్ తీసుకొని దీంట్లోకి కొంచెం నూనె అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇది కొంచెం బాగా వేడవ్వాలి. ఇలా నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే పొంగల్ అనేది బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ పొంగల్ అనేది మనకు దేవీ నవరాత్రుల అమ్మవారికి ప్రసాదంగా కాకుండా మనం జనరల్గా మనము పొంగల్ టిఫిన్స్ కూడా మనం చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి మిరియాలు వేసుకుంటున్నాం. అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాం కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది ఏది వేయకుండా మనము మిరియాలు వేసి మిరియాలు కొంచెం బాగా వేగాక దీంట్లోకి మిరియాలు అనేది వేసి ఈ మిరియాలు కూడా మంచిగా వేగాలండి, అప్పుడే టేస్టీ అనేది ఉంటుంది. ఇప్పుడు మనము అర్ధగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక అర్ధగంట ముందు నానబెట్టుకోండి, అప్పుడే పొంగల్ అనేది సాఫ్ట్గా పెసరపప్పు కూడా బాగా కుక్ అయిపోతుంది. లేని వాళ్ళు అలాగే వేసుకొని ఒక కొంచెం ఒక గ్లాస్ వాటర్ అనేది ఎక్కువ పోసి ఒక విజిల్ అనేది ఎక్కువ రానియండి, అప్పుడు కూడా సాఫ్ట్ అయిపోతుంది. సో ఇలా వేసాక దీంట్లోకి సరిపడేంత నీళ్ళు వేసుకున్నాం, అంటే one is to three ratio. ఒక గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకోండి. సో పాత బియ్యం అయితే, కొత్త బియ్యం అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది సరిపోతుందండి. సో ఇలా వేసాక దీంట్లోకి టేస్ట్కి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక అలాగే కొంచెం పసుపు అనేది కలర్ అలాగే హెల్తీ కూడా, సో పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేసుకున్నాక తర్వాత కొంచెం పసుపు వేసానండి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, అంతైతే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసేసి ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనము దీన్ని మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్ వచ్చేదాకా మనము దీన్ని పెట్టుకోవాలి. నేనైతే నాలుగు విజిల్ రానిచ్చానండి. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఇప్పుడు మనకు నాలుగు విజిల్ వచ్చేసి ప్రెషర్ పోయాక మనం ఓపెన్ చేస్తే ఇంకా నాకు కొంచెం ఇలా మెతుకులుగానే ఉందండి. సో ఇంకా మనకు సాఫ్ట్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో ఇలా వచ్చినప్పుడు మనము కొంచెం వేడి నీళ్ళు వేసి దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. మనకు వేడి నీళ్ళు పెట్టుకున్నాం పెట్టుకొని దీంట్లోకి కొంచెం మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే అంత కన్సిస్టెన్సీ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మనం దీన్ని తిప్పు తిప్పుతూ ఉండాలండి. అప్పుడే మనకు సాఫ్ట్గా అయిపోతుంది మనకు ఈ పొంగల్ అనేది. సో మీకు ఎంత కన్సిస్టెన్సీని బట్టి మీరు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మిక్స్ చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకుంటేనే పొంగల్ అనేది సాఫ్ట్గా ఉంటేనే చాలా టేస్టీ ఉంటుందండి. ఇప్పుడు ఇది పక్కన సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక పాన్ తీసుకొని నెయ్యి వేసుకొని దీంట్లోకి కొన్ని జీడిపప్పు అనేది వేసుకున్నాం. ఈ జీడిపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి. మనకి జీడిపప్పు ఉంటే సరిపోతుందండి. క్వాంటిటీ అనేది మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, ఆప్షన్, బట్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో అది పక్కన తీసి పెట్టుకొని దీంట్లోకి ఆవాలు, తాలింపు శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగు కూడా వేసుకోండి. వేసుకొని ఇది కొంచెం బాగా వేగాలి. ఇలా వేగాక కొంచెం ఫ్రై అవుతుంది కదండి మినప్పప్పు ఇవన్నీను ఫ్రై అయ్యాక మనం పెట్టుకునే ఈ పొంగల్లోకి వేసేసుకోవాలి. ఇదంతా ఈ తాలింపు అంతా దీంట్లోకి వేసుకొని మరి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలంటే ఇంకా కొంచెం నెయ్యి అనేది వేసుకోవచ్చు. వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పొంగల్, కట్టు పొంగల్ మీరు కూడా తప్పకుండా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి, లేకపోయినా మీరు టిఫిన్కి కానీ ఏ మార్నింగ్ ఈవినింగ్కి ఏ కర్రీస్ లేనప్పుడు కూడా ఇది చేసుకోవచ్చు. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.